Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మజ్జిగలో ఊరబెట్టే పని లేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే సైడ్ డిష్గా అన్నంలోకి నంచుకొని తినడానికి ఎంతో టేస్టీగా ఉండే ఊరమిరపకాయలు. మరి ఆలస్యం చేయకుండా ఈ ఊరమిరపకాయలను చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ఈ నిల్వ మిరపకాయల కోసం నేను ఇక్కడ పావు కేజీ మిర్చిని తీసుకుంటున్నాను. అయితే ఈ ఊరమిరపకాయల కోసం కొంచెం లావుగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. నీళ్ళతో శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసిన తర్వాత ఇలా ప్రతి ఒక్క మిర్చికి ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత లోపల సీడ్స్ ఏమీ తీయాల్సిన అవసరం లేదండి. సీడ్స్ ఉంటేనే ఈ మిర్చి టేస్టీగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క దానికి ఘాటు పెట్టేసి అలా వదిలేసేయండి. నైఫ్తో కానీ సేఫ్టీ పిన్తో కానీ పెట్టడం ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ మిర్చిలోకి స్టఫింగ్ ప్రిపరేషన్కు ఒక చిన్న మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను తీసుకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు వామును తీసుకోవాలి. మనం ఇక్కడ 250 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసుకొని వీలైనంత సన్నగా మెత్తగా గ్రైండ్ చేయండి. ఇందులోకి సన్నుప్పు కన్నా ఇలా రాళ్ళుప్పు వేస్తేనే టేస్టీగా ఉంటుంది. స్టఫింగ్ రెడీ అయింది కాబట్టి ఇప్పుడు మనము ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిలోకి ఈ స్టఫింగ్ను పట్టినంత పెట్టేసుకోవాలి. ఒక్కొక్క మిర్చిని కొంచెం ఇలా వెడల్పుగా చేసుకుంటూ దాంట్లో పట్టినంత ఈ స్టఫింగ్ను నింపేయండి. ఇలా వాము, జీలకర్ర, ఉప్పు కలిపిన ఈ మిశ్రమాన్ని ఈ మిర్చిలో పెట్టడం వలన మిర్చి కారం తగ్గి మిర్చి అనేది టేస్టీగా అవుతుంది. ఇవి డీప్ ఫ్రై చేసిన తర్వాత ఎన్ని తిన్నా మనకు కడుపులో మంట ఉండకుండా జీర్ణశక్తిని పెంచడానికి కూడా ఈ మిర్చి చాలా బాగుంటుంది. చూసారు కదా, మనం చేసిన స్టఫింగ్ అనేది మిర్చికి కరెక్ట్గా సరిపోయింది. కాబట్టి మీరు మిర్చిని ఎంత ఎక్కువ తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని మిర్చిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కుండలో కానీ గాజు పాత్రలో కానీ వేసుకోండి. మిగిలిన స్టఫింగ్ ఇలా రాలిపోతే ఆ మిర్చిల్లోనే వేసి మళ్ళీ ఓసారి కలిపేయండి. ఇలా మిర్చిలను ఊరబెట్టడానికి మట్టి పాత్రనైనా లేదా గాజు పాత్రను తీసుకుంటేనే టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా మట్టి పాత్రలో వేసి మూత పెట్టి ఒక 2 డేస్ పాటు ఊరబెట్టాలి. అయితే 2 డేస్ ఊరబెడతాం కానీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ క్యాప్ తీసి మళ్ళీ ఈ మిర్చిని పైకి కిందికి ఇలా కదపాలి. చూడండి, నెక్స్ట్ డే వరకే ఇలా వాటర్ అనేది ఊరుతుంది. మనం సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్తో ఇలా వాటర్ వచ్చి మిర్చి అనేది టేస్టీగా అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే చూడండి, ఇలా 2 డేస్ పాటు మట్టి పాత్రలో ఊరబెట్టిన తర్వాతనే వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా 2 డేస్ పాటు ఊరబెట్టాలి. ఊరబెడితేనే ఆ పచ్చిమిర్చికి వాము, జీలకర్ర, ఉప్పు పట్టి అప్పుడు మిర్చి అనేది టేస్టీగా వస్తుంది.
తర్వాత పాలిథిన్ పేపర్ పైన కానీ, కాటన్ క్లాత్ పైన కానీ, స్టీల్ ప్లేట్లో కానీ మిర్చీలన్నీ ఒకదానిపైన ఒకటి రాకుండా ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసి వీటిని కనీసం వారం పాటైనా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇవి చాలా మెత్తగా పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇవి పూర్తిగా డ్రై అవ్వడానికి 1 వీక్ అయినా పడుతుంది. అంటే ఎండ తీవ్రతను బట్టి కూడా ఉంటుంది. నాకైతే ఈ మిర్చి పూర్తిగా డ్రై అవ్వడానికి 1 వీక్ పట్టిందండి. బయట ఎండ అంత తీవ్రంగా లేదు కాబట్టి 1 వీక్ ఖచ్చితంగా పెట్టాల్సిందే. మనకు ఎంత ఎక్కువగా ఎండి గలగల అయ్యే వరకు ఎండబెడితేనే ఈ మిర్చి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కాబట్టి మీరు మెత్తగా పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం స్టోర్ చేసుకోకుండా ఎండలోనే ఎండబెట్టుకోండి. పూర్తిగా గలగలైన ఈ ఎండుమిర్చిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు స్టోర్ అయి ఉంటుంది. మనకు అన్నంలోకి కానీ, పప్పు, సాంబార్, పెరుగన్నంలోకి సైడ్ డిష్గా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. అయితే వీటిని డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఆయిల్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ తక్కువ వేడిలో ఉన్నప్పుడే ఇలా వేసుకుంటూ డీప్ ఫ్రై చేయండి. చాలా త్వరగా మాడిపోతాయి కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ వేడి కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే అందులో పట్టినని వేసి అటు ఇటు టర్న్ చేసి ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ ఊరమిరపకాయలు రెడీ అయిపోయాయి. మనకు వేడివేడి అన్నంలోకి పప్పు కానీ, సాంబార్ కానీ, పెరుగన్నంలోకి సైడ్ డిష్గా తినడానికి చాలా చాలా బాగుంటుంది. అదే మజ్జిగలో ఊరబెట్టే మిరపకాయలకైతే చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుందండి. ప్రతిరోజు ఎండలో ఎండబెట్టాలి, మళ్ళీ తీసుకొచ్చుకుంటూ మజ్జిగలో వేయాలి. ఆ ఎక్కువ ప్రాసెస్లో చేయడం కన్నా ఇలా చాలా తక్కువ ప్రాసెస్తో ముఖ్యంగా హెల్త్కు చాలా చాలా మంచిది. ఇందులో వేసిన జీలకర్ర వాముతోటి మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా. అంతేకాదండి, చల్ల మిరపకాయల కన్నా ఈ మిరపకాయల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మన ఛానల్లో చల్ల మిరపకాయల రెసిపీ కూడా ఉంది, వీలైతే ఒకసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.